ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. మనకి రాత్రి ఈ అర్ధరాత్రి నుంచి telangana లో వర్షాలు స్టార్ట్ కాబోతున్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అర్ధరాత్రి నుంచి telangana లో వర్షాలు స్టార్ట్ కాబోతున్నాయి. భానుడి బగబగలతో జనాలు అల్లాడిపోతున్నారు. రోజు రోజుకు భానుడి ప్రతాపానికి బేజారవుతున్న ప్రజలకు కొంత ఉపశమనం లభించింది. ముఖ్యంగా చూసుకుంటే ఆల్రెడీ ఇవాళ చిరుజల్లులు స్టార్ట్ అయ్యాయి స్టార్ట్ అవని ఇన్ని రోజులు ఎండ తీవ్రతతో ఇబ్బంది పడ్డ ప్రజలకు చిరుజల్లులతో ఊపిరి పీల్చుకున్నారు. తీవ్ర ఎండలతో అల్లాడిపోతున్న ప్రజలకు భారత వాతావరణం హైదరాబాద్ విభాగం చల్లటి కబురు అయితే చెప్పింది. telangana లో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని తెలిపింది. మూడు రోజుల పాటు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో కూడిన వానలు అయితే పడతాయని వెల్లడించింది. సో అందువల్ల చూసుకున్నట్లయితే మనకి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, మంచిర్యాలలో వానలు అయితే పడతాయన్నమాట. వీటికి సంబంధించి ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం అయితే జరిగింది. వివిధ జిల్లాల్లో మూడు రోజుల పాటు వర్షాలు అయితే కురుస్తాయి. హైదరాబాద్లో మాత్రం కురిసే అవకాశం లేదని స్పష్టం అయితే చేసింది. సో ఏది ఏమైనా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఈ అర్ధరాత్రి నుంచి కుంభవృష్టి వర్షాలు అయితే telangana లో పడబోతున్నాయి. ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీకు అందరికంటే ముందు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.